వృత్తి శల్యమ్మ మీరు కష్టమనకను మేలుకోవమ్మ. కళ్ళు గీసే వృత్తి శల్యమ్మ మీరు కష్టమనకను మేలుకోవమ్మ. కడువనెత్తిన పెట్టి కళ్ళమ్మ పోతుంటే దుర్మార్గులు కొందరోయమ్మ నిన్ను దుర్భాషలాడరే మాయమ్మ. దుర్మార్గులు కొందరోయమ్మ నిన్ను దుర్భాషలోడరే మాయమ్మ. కళ్ళు ముంతలు గడిగి కళ్ళొంచబోతుంటే, కళ్ళు ముంతలు గడిగి కళ్ళొంచబోతుంటే దుర్మార్గులు కొందరోయమ్మ నిన్ను దుర్భాషలాడరే మాయమ్మ. వాన వరదల్లోన గాలి దుమ్మలలోన, వాన వరదల్లోన గాలి దుమ్మలలోన కాలు జారిందంటే చెల్లెమ్మ నీకు కష్టాలు తప్పవే మాయమ్మ. కాలు జారిందంటే చెల్లెమ్మ నీకు కష్టాలు తప్పవే మాయమ్మ. అదృశ్యమోసత్తు అంగవికులాంగులైతే యక్షిగీసే ఘోర శల్యమ్మ మనకు ఏండ్లు గరిసి పాయ మాయమ్మ. యక్షిగీసే ఘోర శల్యమ్మ మనకు ఏండ్లు గరిసి పాయ మాయమ్మ.